గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. రేపే విజయదశమి. అయితే ఖచ్చితంగా చేయవలసినటువంటి పూజ ఏమిటి అంటే కనుక శమీ పూజ మనందరికీ తెలిసినటువంటిదే. ఎందుకంటే పాండవులంతటి వారే వాళ్ళు విజయం కోసము, వాళ్ళకుండే సమస్యలు పోవడం కోసము ఈ శమీ పూజ చేశారు అని. అలాగే మనకి వృత్తాంతం తీసుకుంటే చరిత్రపరంగా అందరూ కూడా ఈ శమీ పూజ చేసి విజయదశమి రోజు వాళ్ళ జీవితంలో ఉండే సమస్యలన్నీ పోగొట్టుకున్నారు. చాలా శక్తివంతమైన పూజ. ముఖ్యంగా ఎవరి జీవితంలో అయితే నవగ్రహ దోషాలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి ఈ శమీ పూజకి మించినటువంటి పూజ లేదు అని, అంత విశేషం ఈ శమీ పూజ. అయితే సాధారణంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఒక మొక్క తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు. లేదా మీకు ఊరు దగ్గర ఏదైనా సరే ఆలయాల్లో కానీ జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు దగ్గర కూడా ఖచ్చితంగా పూజ చేయొచ్చు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనేటటువంటి చీటీలు ఉంటాయి. ఆ చీటీలు అంటే మనమే రాసుకుని పెళ్ళతోట ఆ చీటీలు వాటిని ఆ జమ్మి చెట్టు దగ్గర పూజ అయిపోయిన తర్వాత వాటికి గుచ్చి ప్రదక్షిణాలు చేసినట్లయితే మనస్సులో ఏవైతే కోరికలు కోరుకుంటారో అటువంటి కోరికలు ఏవైనా ఉంటే చాలా సునాయాసంగా తక్కువ సమయంలో నెరవేరుతాయి అని ప్రసిద్ధి. అంత విశేషం ఈ యొక్క జమ్మి చెట్టుకి అంటే శమీ పూజకి చేయడం వల్ల విశేషం. అయితే సాధారణంగా ఈ పూజ చేయడం చాలా తక్కువ మందికి అలవాటు ఉంటుంది, చాలామందికి తెలియక చేయలేకపోతున్నారు. కానీ ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. అతి స్వల్పమైనటువంటి ప్రయత్నంతో అతి విశేషమైన శక్తిని, అతి విశేషమైన ఫలితాన్ని ఇచ్చేటటువంటి విశేషం విజయదశమి శమీ పూజకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించండి. ద్వాదశ రాశుల వారికి కూడా ఎటువంటి గ్రహ దోషాలున్నా, నవగ్రహ పీడలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, లేదా కాలసర్ప దోషాలు కానీ, శని ఏలినాటి శని దోషం వల్ల కానీ, అష్టమ శని అర్ధాష్టమ శని దోషాలు కానీ, ఇలాంటి ఎటువంటి దోషాలున్నా ముఖ్యంగా గ్రహపీడలన్నీ తొలగించేటటువంటి శక్తి ఈ యొక్క శమీ పూజ చేయడం వల్ల ఉంటుంది అని. అందుచేతే మనకి ఆ దేవాంశ సంభూతులు అంటే అవతారమూర్తులు కూడా ఈ శమీ పూజ విశేషాన్ని మనకి విశేషంగా తెలియజేశారు. అయితే ప్రతి ఇంట్లోనే ఈ శమీ పూజ చేసుకోవాలి ఖచ్చితంగా. అమ్మవారిని అపరాజితా స్వరూపమైనటువంటి శమీలక్ష్మీదేవి అంటారు. అయితే అది ఇంట్లో దరిద్రాన్ని పోగొడుతుంది శమీలక్ష్మీదేవి, ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది, సిరి సంపదలు కలగజేస్తుంది, భోగభాగ్యాలు కలగజేస్తుంది. జమ్మి చెట్టుకు పూజ చేసిన ఇంట్లోట ఎటువంటి దరిద్రము రాదుట, ఎటువంటి శత్రుఘోష ఉండదు, ఎటువంటి నరదిష్టి ఉండదు, ఎటువంటి నరఘోష ఉండదు, నెగిటివ్ ఎనర్జీలన్నీ పోతాయి. ఇంట్లో ఉండేటటువంటి సమస్తపరమైనటువంటి ఈతి బాధ ప్రతిబంధకాలన్నీ తొలగించే శక్తి ఆ యొక్క జమ్మి చెట్టుని ఇంట్లో పూజ చేస్తూ వస్తుంది, శమీ పూజ చేస్తూ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎటువంటి కోరికున్నా సరే మనస్ఫూర్తిగా ఆ కోరికని ఆ పేపర్ మీద రాసి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఎదరవైపు రాస్తే వెనకాల మీకు ఏదైనా మనసులో తీరని కోరుకుంటే ఆ కోరిక కూడా రాసుకుని మీరు ఆ చెట్టుకి గుచ్చండి. మీకు ఆ కోరిక అతి స్వల్ప సమయంలోనే తీరబోతుంది, తీరుతుంది ఖచ్చితంగా. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క శమీ పూజ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. అయితే ఈ శమీ పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఇతర దేశాల్లో ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానం అంతా కూడా మీకు స్పష్టంగా క్లియర్గా మీకు దానికి సంబంధించి వీడియో తయారు చేసాం. ఆ వీడియోని కింద చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు. కింద డిస్క్రిప్షన్ ఉంది కదా, డిస్క్రిప్షన్లోకి వెళితే మీకు చక్కగా శమీ పూజ ఎలా చేసుకోవాలో మీకు చక్కగా తెలుగులో టైటిల్ కనపడుతుంది, లింక్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేసి చక్కగా ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతోటి చక్కగా శమీ పూజ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. దానికి సంబంధించినటువంటివి మీకు జమ్మి మొక్కలు అమ్ముతారు. కుదిరితే ఈ యొక్క నర్సరీలో కొని తెచ్చుకోండి తప్ప అస్తమాడు కనపడిన కొమ్మలల్లో విరిచేయకండి. ఎవరికైతే ఈ యొక్క నర్సరీలో దొరకదో అలాంటి వాళ్ళు కొమ్మ విరిచి చిన్న కొమ్మ తెచ్చుకుని పెట్టుకుని చక్కగా ఈ పూజను చేసుకునే ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి. అలాగే నా కోసం మీరు చేయవలసిన చిన్న సహాయం ఏమిటంటే కనుక ఈ వీడియో కింద కామెంట్లో జై భవానీ అని పెట్టండి. పెట్టినట్లయితే కాస్త ఈ వీడియో పది మందికి వెళుతుంది, అందరూ చూసి చక్కగా ఈ పూజ చేసుకుంటే ఆ ఫలితం కూడా మీకు వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే అందరికీ ఈ విషయం తెలియాలి, అందరూ పూజ చేసుకుని అందరూ బాగుండాలి కదా, మనమే బాగుండడం కాదు, అందరూ బాగుండాలి. కాబట్టి నలుగురికి తెలియాలంటే కాస్త షేర్ చేసే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. మీకు ఏవైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. అలాగే మీలో ఎవరికైనా సరే జ మీ యొక్క రాశి తెలియకపోయినా, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ రాశి తెలియకపోయినా, లేదా మీకు ఏదైనా సరే మీ రాశి ఫలితం ఎలా ఉండబోతోంది, సంపూర్ణ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకోవాలి అన్నా కూడా మీరు ఏం చేస్తారంటే కింద కామెంట్లో మీ date of birth, time, place of birth, మీ పేరు మాకు కింద కామెంట్లో పెట్టండి. ఏమని పెడతారంటే కామెంట్లో మా సంపూర్తి జాతకాన్ని మేము తెలుసుకుందాం అనుకుంటున్నాము, లేదా మా రాశికి ఎలా ఉంటుంది అని పెట్టండి. అప్పుడు మేము ఏం చేస్తామంటే మీ రాశికి ఎలా ఉంటుందో మీకు పీడిఎఫ్ వాట్సాప్లో పంపిస్తాం. కాబట్టి మీరు వాట్సాప్ నెంబర్కి పెట్టకండి, కామెంట్లో మాత్రమే పెట్టండి. కామెంట్లో మీరు ఫోన్ నెంబర్ పెట్టండి, ఏ నెంబరు వాట్సాప్ నెంబర్ పెట్టండి. మేము దానికి మీకు పీడిఎఫ్ రిప్లై ఇస్తాం అనమాట. అంటే మీకు ఫో యొక్క వాట్సాప్ ద్వారా రిప్లై ఇస్తాం అనమాట. కాబట్టి ఆ రకంగా మీరు ఎవరైనా సరే మీ పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకునేటటువంటి వారు కామెంట్లో మాత్రమే, మళ్ళీ చెప్తున్నాను, ఎవరు వాట్సాప్కి చేయకండి, కామెంట్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే కూడా మీకు రిప్లై వస్తుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు, మీ జీవితం ఎలా ఉంటుందో అంతా కూడా ఉంటుంది. కాబట్టి చక్కగా అందరూ కూడా ఆ రకంగా ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోండి అని మళ్ళీ మరీ ముఖ్యంగా తెలియజేస్తుంది. మళ్ళీ సంవత్సరం వరకు ఈ అవకాశం మనకు రాదు కాబట్టి వచ్చిన అవకాశాన్ని వెంటనే వినియోగించేసుకోవాలి. కాబట్టి అందరూ వినియోగించుకోండి అని తెలియజేస్తూ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ ఉండాలి అని కూడా, మా అమ్మవారి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ స్వస్తి.